అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్త్ సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, నవంబర్ 25. మీరును పరిశుద్ధులై ఉండుడి గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మొదటి పేతురు 1:16, మత్తయి సువార్త 5:48. ప్రతి మానవుడు శరీరము, ప్రాణము, ఆత్మ అను మూడింటిని కలిగి ఉండును. శరీరము రక్తము, కండరము, ఎముకలను కలిగి ఉన్నది. ప్రాణము తెలివిని, భావోద్రేకమును, చిత్తశక్తిని కలిగి ఉన్నది. ఆత్మలో కూడా మూడు భాగములు కలవు. అవి మనస్సాక్షి లేదా అంతరంగిక స్వరము, లేదా మంచి చెడు లేక సరి అయినది తప్పైనది తెలియజేయు వివేచన గుణము కలిగి ఉన్నది. రెండవదిగా మనకు అదృశ్యమైన దానిని తెలుసుకొనవలనను కోరిక ఉన్నది. మన సృష్టికర్తను తెలుసుకొనవలనను ఆసక్తి మనకు కలదు. ఆయన ఎక్కడ ఉన్నాడు, ఆయనను ఎట్లు కనుగొనవలెను అను కుతూహలము మనకు కలదు. అప్పుడు ఏదో చేయవలనను ఆలోచన అకస్మాత్తుగా కలుగుచున్నది. ఆదికాండము మొదటి అధ్యాయం 26 వచనంలో దేవుడు మానవుణ్ణి తన స్వంత రూపములో చేసెనని చదువుదుము. దేవుని మహిమ సౌందర్యము మొదటి మానవుని ముఖములో చూడగలుగుదుము. కానీ పాపము వలన మానవుడు మూడు విధములుగా దిగజారిపోయెను. పాపము వలన ఆత్మ మరణించింది, ప్రాణము అంధకారమైంది, శరీరము అపవిత్రమైపోయింది. మనము యోహాను సువార్త 4:24లో దేవుడు ఆత్మయ్యై ఉన్నాడని, ఆయన సజీవుడని చదువుదుము. మనం ఆయనను స్పృశించగలము, మాట్లాడగలము, తెలుసుకొనగలము. కానీ మన భౌతిక నేత్రములతో మనం ఆయనను చూడలేము. మన ఆత్మలో మనం ఆయనతో మాట్లాడగలం, స్పృశించగలము. మనం పాపములో జీవించినంత వరకు, క్షమించబడని స్థితిలో ఉన్నంత వరకు మనలో ఎవరమును ఆయన సాన్నిధ్యమును అనుభవించలేము, లేదా ఆయన స్వరమును వినలేము. ఎందుకనగా ఆయన పరిశుద్ధుడైన దేవుడు. హెబ్రీ 12:14 పరిశుద్ధత లేకుండా ఎవరునూ దేవుని చూడలేరని చెప్తున్నది. మత్తయి సువార్త 5:8లో కూడా మనం ఇట్లు చదువుదుము, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మనము పరిశుద్ధముగానున్న యెడల దేవుణ్ణి చూడగలము. మొదటి పేతురు 1:16 మన దేవుడు పరిశుద్ధుడని చెప్పుచున్నది. అటువంటి పరిశుద్ధతను ఎవరునూ తమంతట తాము కలిగి ఉండలేరు. దేవుడు మనము నిత్య పరిశుద్ధతను కలిగి ఉండవలనని కోరుచున్నాడు.
మత్తయి సువార్త 5:48లో మన ప్రభు, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు అని చెప్తున్నాడు. మనలో ఎవరు కూడా మన సొంత ప్రయత్నముల ద్వారా దేవుని పరిశుద్ధతను, పరిపూర్ణతను కలిగి ఉండలేరు. మనల్ని నీతిమంతులుగా చేయుటకే మన ప్రభు తిరిగి లేచెను. పాత నిబంధన కాలములో దేవుడు తన ప్రజలకు వారు ఎట్లు పరిశుద్ధముగా ఉండవలనో చూపించుటకు మందిరమును ఉపయోగించెను. ఉదాహరణకు అతి పరిశుద్ధ స్థలము దైవిక వెలుగును కలిగినది. దేవుడు మనం అదే వెలుగుతో నింపబడి ఉండవాలని కోరుచున్నాడు. అట్టి దైవిక వెలుగులోనే మన నిజస్థితిని మనం చూడగలం. కొన్ని వ్యాధులు సాధారణ పరీక్షలో కనబడవు, గుర్తించబడవు. కొన్ని సంవత్సరముల క్రిందట ఎక్స్రేలను కనుగొనిరి. ఇవి శరీరము లోపలి అవయవములను, వాటి స్థితిని చాలా స్పష్టముగా బయలుపరచును. అదేవిధంగా దేవుని వెలుగు మనలోనికి వచ్చినప్పుడు ఆ వెలుగు దేవుడు మనల్ని ఎట్లు చూస్తున్నాడో మనము కూడా అదే విధంగా చూసుకున్నట్లు చేయును. అంతేగాక దేవుని మహిమను, సౌందర్యమును చూచుటకు మనకు సహాయము చేయును. Praise the Lord.